నగరి పవర్లూమ్ కార్మికుల సమ్మె సందర్భంగా రెవెన్యూ డివిజన్ అధికారి సమక్షంలో పవర్లూమ్ యజమానులు అంగీకరించిన వేతనాలను ఆగస్టు ఒకటవ తేదీ నుండి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవైన చిత్తూరు కలెక్టరేట్ ఎదుట ధర్నా చేయాలని నగరిలో జగదీష్ అధ్యక్షతన జరిగిన యూనియన్ సమావేశం నిర్ణయించింది. సీఐటీయూ చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి చైతన్య, తిరుపతి జిల్లా సీఐటీయూ ఉపాధ్యక్షులు వెంకటేష్లు మాట్లాడుతూ పవర్లూమ్ కార్మికులు జూలైలో పదిహేను రోజులు సమ్మె చేసినప్పుడు కలెక్టర్ జోక్యంతో నగరి ఆర్డీఓ సమక్షంలో పవర్లూమ్ కార్మిక నాయకులు, యజమానులకు మధ్య జరిగిన ఒప్పందం ప్రకారం ఆగస్టు నుండి ఒక మీటరుకు అదనంగా రెండు రూపాయల యాభై పైసల ప్రకారం ఈ రోజు వరకు అమలు చేయకుండా వ్యవహరిస్తుంటే ఆర్డీఓ గారు ఎందుకు యజమానులపై చర్యలు తీసుకోలేదని విమర్శించారు. పెంచిన వేతనాలను వెంటనే అమలు చేయకపోతే ఈ నెల ఇరవైన చిత్తూరు కలెక్టరేట్ ఎదుట కార్మికులు ధర్నా చేస్తారని, మళ్లీ కలెక్టర్ జోక్యం చేసుకుని న్యాయం చేసేంత వరకు కలెక్టరేట్ ఎదుట నిరవధికంగా దీక్షలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. యూనియన్ ప్రధాన కార్యదర్శి పెరుమాళ్, కోశాధికారి షణ్ముగంలు మాట్లాడుతూ పెరిగిన విద్యుత్ ఛార్జీలతో అష్టకష్టాలు పడుతుంటే పెంచిన వేతనాలను ఆగస్టు నుండి అమలు చేయకుండా యజమానులు నిర్లక్ష్యంగా ఉండడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. నెలకు ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించాలని డిమాండ్ చేశారు. ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని, ప్రస్తుతం వసూలు చేస్తున్న అదనపు విద్యుత్ ఛార్జీలను తిరిగి పవర్లూమ్ కార్మికులకు చెల్లించాలని, విద్యుత్ అధికారుల వేధింపులు ఆపాలని విజ్ఞప్తి చేశారు.
ఇక్కడ పవర్లూమ్ వర్కర్స్కు చాలా సమస్యలు తీవ్రంగా ఉన్నది. ఒకటి, ఆగస్టు ఒకటో తేదీ నుండి యజమానులు నిర్ణయించుకున్న నిర్ణయించిన వేతనాలు ఇప్పటికీ అమలు కాలేదు. ఆర్డీఓ గారి సమక్షంలో ఆ రోజు యజమానులకు పవర్లూమ్ యూనియన్ నాయకులకు మధ్య ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారంగా ఆగస్టు ఒకటో తేదీ నుండి ఒక మీటరుకు రెండు రూపాయల యాభై పైసలు కూలి అధికంగా పెంచిస్తామని యజమానులు ఒప్పుకున్నారు. కానీ సెప్టెంబరు పద్నాలుగైనా కూడా ఇప్పటికీ నగిరి ప్రాంతంలో ఎక్కడ అమలు కాలేదు. రెండవది, ఎక్స్ట్రా డ్యూటీ అనే పేరుతో కరెంట్ ఛార్జీలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎస్పీటీసీ ద్వారా వసూలు చేస్తున్నారు. ఇప్పటికే అసలు బేరాలు లేకుండా, రెండో పని లేకుండా వస్తువుల ధరలు పెరిగిపోయి అల్లాడుతూ ఉంటే వేలకు వేల రూపాయలు కరెంట్ ఛార్జీలు పెంచడం అనేది సరైనది కాదు. అందులో సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాము. విద్యుత్ శాఖ అధికారులు మొదలుకొని విద్యుత్ శాఖ మంత్రి దాకా ఈ పవర్లూమ్ వర్కర్స్కు కుటీర పరిశ్రమ కింద గుర్తించి ఐదు వందల యూనిట్ల వరకు ఫ్రీగా కరెంటు వాడుకున్నట్టుగా ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. పక్కన తమిళనాడు రాష్ట్రంలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ కరెంటు పవర్లూమ్ వర్కర్లకు ఇస్తున్నారు. ఇక్కడ నగిరి అలాగే పుత్తూరు, నారాయణము ఈ ప్రాంతాల్లో ఉండే వర్కర్లు దాదాపు ఇరవై వేల మంది ఈ మరమగ్గాలపైన ఆధారపడి బతుకుతున్నారు. వీరికి వాళ్ళ శక్తి మించి కరెంట్ ఛార్జీలు కట్టాలంటే ఇంక వాళ్ళు ఉండే మరమగ్గాలు అమ్ముకోవాల పరిస్థితి ఏర్పడుతుంది. ప్రభుత్వము ఏదైతే గతంలో ఎలక్షన్లప్పుడు హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారంగా ఉచిత కరెంటు ఐదు వందల మీటర్ వరకు ఇవ్వాలని చెప్పేసి కార్మికులు కోరుతున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్న మంత్రి రోజా గారికి కూడా అనేక దఫాలు వీళ్ళు అర్జీలు ఇచ్చారు. ప్రభుత్వంతో మాట్లాడి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అందువల్ల మంత్రిని రోజా గారు కూడా ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ యొక్క పౌర్లం కార్మికులకు ఉచిత కరెంటు ఇచ్చేట్టుగా ఒక ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పేసి సీటుగా కోరుతున్నాము. అట్లాగే కనీస వేతనాలకు సంబంధించి కూడా ప్రతి ఈ జిల్లాలో ప్రతి ఎమ్మెల్యే ముఖ్యమంత్రికి లెటర్ రాసి ఒక్కొక్క కార్మికునికి నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనము చెల్లించేటట్టుగా ఉత్తర్వులు జారీ చేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేస్తే అది ప్రభుత్వానికి పైసా కూడా ఖర్చు ఉండదు, యజమానులు ఆ జీతాలు చెల్లిస్తారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కోట్లాదిగా ఉండే ఈ వర్కర్ల యొక్క సమస్యని పరిష్కారం చేయాలని కోరుతున్నాము. లేనట్లయితే ఇరవై ఐదు ధర్నా తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కార్మికులు సీటు ఆధ్వర్యంలో పోరాటం చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం. చైతన్య, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.